సో ఈ ఎటర్నల్ ఎనర్జీ ఉన్న వాళ్ళకు ఫ్యూచర్ కనపడుతూ ఉంటుంది అంటారు. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం కూడా, జాతరలో కానివ్వండి, పూజలలో కానివ్వండి, ఫ్యూచర్ చెప్తూ ఉంటారు దేవుళ్ళు వచ్చిన వాళ్ళు. ఆ ఫ్యూచర్ అనేది నిజమే అంటారా? వాళ్ళకి అది తెలుస్తుందా లోపల?
దేవుళ్ళు వచ్చిన వాళ్ళే కాదు, పిశాచాలకు కూడా ఆ పవర్ ఉంటుంది. చనిపోయిన ఆత్మలు ఉంటాయి కదా, వాటికి కనెక్ట్ అయ్యి మీకు ఇప్పుడు karna pishachi విద్య అంటారు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే చనిపోయిన వాళ్ళు ఇప్పుడు బాగా బతికినప్పుడు పక్కన వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎదుటి వాళ్ళ దగ్గర ఏం జరుగుతుంది అని బాగా ఇంటెన్షన్స్తో ఉండి చనిపోయిన ఆత్మలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి ఎలా ఎంతసేపు వాళ్ళ గురించి వీళ్ళ గురించి తెలుసుకోవడమే ఇష్టం అన్నమాట.
హ్మ్.
అలాంటి వాళ్ళు పిశాచాలు అవుతారు. పిశాచాలు అయినప్పుడు karna pishachi విద్య అనేది చేసినప్పుడు ఆ మంత్రానికి ఆత్మ ఆకర్షితమయ్యి వచ్చి చెప్తుంది. ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ చెప్పగలిగే శక్తి కొన్ని పిశాచాలకు ఉంటాయి చనిపోయిన ఆత్మలకి.
హ్మ్.
తర్వాత కర్ణమాతంగి అంటారు, దేవతా శక్తులు, కర్ణచేటి దుర్గా, ఇలాగా దేవతా మంత్రాలు కూడా ఉన్నాయి.
హ్మ్.
ఫ్యూచర్, పాస్ట్ చెప్తాయన్నమాట. తెలుసుకోవచ్చు. అది ఎలా తెలుసుకోవచ్చు అంటే స్వప్నాంజనేయ స్వామి మంత్రం ఉంది.
హ్మ్.
మీకు రేపు ఆఫీస్కి ఎవరు వస్తున్నారు ఏంటి, వాళ్ళ వల్ల నాకు ప్రాబ్లం ఉందా అని అనుకొని పడుకునే ముందు స్వప్నాంజనేయ స్వామి మంత్రం చేసుకున్నారనుకోండి, నైట్ ఫిలిం కనపడినట్టు కనపడుతుంది. పలానా వ్యక్తి వస్తున్నాడు, అతని వల్ల నీకు డేంజర్ జరుగుతుంది, అతను ఇలాంటి మైండ్ సెట్తో వస్తున్నాడు, ఏ వర్క్ మీద వస్తున్నాడు అన్నీ తెలుస్తాయి. కాకపోతే జపం బాగా చేయాలి.
సో ఈ మనిషి దగ్గర ఈ పాజిటివ్నెస్ లేదు అంటే కంప్లీట్ నెగిటివ్ వైబ్స్ ఉన్నాయి అన్నప్పుడు ఆ మనిషి దగ్గర ఉన్నప్పుడు మనకి ఎలాంటి వైబ్స్ వస్తాయి అంటారు?
నెగిటివ్ మైండ్ సెట్ ఎప్పుడు బాగా బూతులు మాట్లాడే వాళ్ళు అంటే దరిద్ర దేవతకు చాలా ఇష్టం అన్నమాట. వాళ్ళు బాగా బూతులు మాట్లాడతా ప్రతి ఒక్కరిని నెగిటివ్ మైండ్లో చూడటం, వీళ్ళ చెడే వాళ్ళల్లో చెడే అని అంటే పిశాచాలకి, భూతాలకి, ప్రేతాలకి, ఈ చెడు శక్తులకి, క్షుద్ర దేవతకి వీళ్ళకి చాలా ఇష్టం నెగిటివ్ మైండ్ అంటే.
హ్మ్.
వాళ్ళ దగ్గర అలా ఉంటారు వాళ్ళు. మీకు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు మ్యాచ్ చూసి, జాతకం చూసి పెళ్ళిళ్ళు చేస్తారు.
హ్మ్.
ఎందుకనుకున్నారు అసలు? జాతకం అంటేనే మన యాస్ట్రల్ బాడీ యొక్క కండిషన్ అన్నమాట.
హ్మ్.
అంటే ఒక అమ్మాయిని చూస్తానే ఈ అమ్మాయి ఇంతకుముందు జాతకాలు చూసి పెళ్ళిళ్ళు చేసినప్పుడు వాళ్ళు లైఫ్ లాంగ్ కలిసి ఉంటారా లేదా, వాళ్ళ మైండ్ మ్యాచ్ అవుతుందా లేదా అని వీళ్ళ ఆరానే జాతక శరీరం అంటారు.
హ్మ్.
వాళ్ళు గ్రహాల ద్వారా మ్యాచ్ అయ్యే క్యారెక్టరిస్టిక్సా కాదా అని చెక్ చేసుకుంటారు అన్నమాట. మ్యాచ్ అయితేనే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు.
హ్మ్.
లివింగ్ రిలేషన్స్లో ఉండి ఒకరి గురించి ఒకరు అర్థం చేసుకుంటున్నారు అనమాట. మన పెద్దవాళ్ళు ఏంటి, జాతకాలు చూసి సెట్ అవుద్దా లేదా అని చెప్పేసేవాళ్ళు.
జాతకాలు. హ్మ్.
ఇప్పుడు నువ్వు నాకు అర్థమవుతావో చూద్దాము, లేదు 1 year ఉన్న తర్వాత నువ్వు నాకు అర్థం కాలేదు కాబట్టి వదిలేస్తున్నాను అనే ప్రాబ్లం లేదు.
వదిలే ట్రయల్ టెస్ట్లు. హ్మ్.
కాబట్టి మగవాళ్ళకి ఏముంది, ఆడవాళ్ళకి కన్యత్వం అనేది అక్కడ పోతుంది. కాబట్టి మన వాళ్ళు ముందుగానే ఇవన్నీ చూసుకున్నారన్నమాట. చూసుకొని వాళ్ళకి సెట్ అవుతుందా లేదా అని చెప్పి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు.